ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చెప్పి ఎంతోమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ స్వామి దగ్గర కనీసం ఇట్లా చూద్దామనే లోపు ఇట్లా నెట్టేస్తూ ఉంటారు సామాన్యుల్ని. ఇట్లా చూద్దాం స్వామి అనే దండం పెట్టలు నెట్టేస్తూ ఉంటారు. ఎంతోమంది నిజంగా స్వామిని కల్లారా చూసిన వాళ్ళు కూడా నాకు తెలిసి చాలా తక్కువ మంది ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు. మరి టీటీడీ చైర్మన్గా BR నాయుడు ఏం చేస్తున్నాడా అంటే విఐపీలకి వివిఐపీలకి ఎట్లా దర్శనం కల్పించాలని ఆలోచిస్తూ ఉంటాడు. తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది లేకుండా తెలుగుదేశం పార్టీ మీద ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఏనొచ్చి పార్టీ కార్యకర్తలాగా వచ్చి సమాధానం చెప్తాడు, పార్టీ నాయకుల్లాగా వచ్చి బిహేవ్ చేస్తూ ఉంటాడు. టీటీడీ చైర్మన్గా నీకు అప్పచెప్పిన బాధ్యత చేయ్యా, నువ్వు ఇట్ట ఇట్ట సించుకుంటా సించుకుంటా ఇట్టట కొట్టావు కదా, ఇట్టట ఆడికి పోయి అది చెయ్యయ్యా అంటే ఇవన్నీ చేస్తూ ఉంటాడు. దేనికి దేనికి రెండు వీడియోలు చూపిస్తా, రెండు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వీడియోలే. BR నాయుడు రెండు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వీడియోలు, దాని సమాధానం ఎవరు చెప్తారు చెప్పు. ఒకటి లిటిల్ హార్ట్ సినిమా హీరోయిన్, ఈ సినిమా నాకు తెలిసి లాస్ట్ ఇయర్ రిలీజ్ అయ్యింది, మరి అక్టోబర్ నాకు తెలిసి సెప్టెంబర్ ఆ పీరియడ్లో రిలీజ్ అయిన సినిమా అనుకుంటా ఇది లిటిల్ హార్ట్స్. ఒక్క సినిమా హీరోయిన్ ఒక్క హిట్ పడింది. ఆ హీరోయిన్కి ఎంత VIP protocol ఇచ్చాడు ఈమె మాటల్లోనే వినండి, నేను చెప్పట్లే ఇది. ఆ లిటిల్ హార్ట్ సినిమా సంబంధించినటువంటి హీరోయిన్ మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. BR నాయుడు నీ దరిద్రం ఇది.
తిరుపతికి అయితే నేను చిన్నప్పుడు పోయినాను, మళ్ళీ 13 years వరకు పోలే నేను. స్టిల్ రిమెంబర్, నేను లిటిల్ హార్ట్స్ తర్వాత పోయినప్పుడు నీకు కొంచెం సేపు ఆ ద్వారం దగ్గర నిల్చోపెడతామని చెప్పిండ్రు. నన్ను తీసుకుపోయినారు. 15 minutes నన్ను ఎవ్వరు కూడా కదలలేరు ఇట్లా నన్ను. Nobody put hand on me. ఇక్కడ నుంచి గోవిందా గోవిందా అంటుండ్రు, ఇక్కడ నుంచి కాత్యాయని బోన్ చేసావా అని అంటుండ్రు.
బా.
నాకు అది I was like, నాకు ఇంకేం వద్దు, నాకేమీ వద్దు.
15 minutes is huge.
మా అమ్మది అంటుంది. అండ్ my మామ్కి, మా మమ్మీ నాకు thanks చెప్పి, thanks బెటా నీ వల్ల నాకు 15 minutes.
దానికంటే మించింది ఏమైనా ఉంటుందా?
Thanks, I'm so proud that I'm your mother అన్నది.
బా.
బా, నాకు ఇంకా ఏం వద్దురా భయ్యా.
ఏముంది ఆమె ఏముంది, 15 నిమిషాలు నేను దర్శనం చేసుకుంటే కనీసం నన్ను పక్కన నెట్టినోళ్ళు లేరు, దర్శనం చేసుకునే అంత భాగ్యం నాకు గొప్పగా దొరికింది. 15 నిమిషాలు. సరే ఆ మహిళ కొద్దిగా ఎక్స్ట్రా చెప్పింది అనుకుందాం, అట్లీస్ట్ 5 నిమిషాలు అనుకో.
సామాన్యులు జస్ట్ 5 సెకండ్లు వెళ్తాడు, తోసేస్తాడు. 5 సెకండ్లు, అది ఎన్నెన్ని గంటల గంటలు క్యూ లైన్లో నించొని ఆ దొడ్లలో కూర్చొని ఒక్కొక్క రోజైతే గంటల గంటలు అక్కడ నించొని ఎంతో ఇబ్బంది పడుతున్న సందర్భంలో వాళ్ళ సామాన్యులు కల్పించే దర్శనాలు అవి. ఒక్కసారి దర్శనం కాక వెనకపోయిన వాళ్ళు ఎంతమంది ఉంటారు, ఎంత మనోవేదంతో ఇంటికి వెళ్ళి ఉంటారు. అయ్యో ఈరోజు దర్శనం కాలేదే, అయ్యో ఈరోజు దర్శనం కాలేదని చెప్పి ఎంతమంది మనోవేదంతో ఇంటికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. ఇంకొక వీడియో చూపిస్తా. BR నాయుడు ఒక సామాన్యుడు చూడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం తిరుమలలో ఉన్నాం. టైం ఎగ్జాక్ట్లీ చూపిస్తాను మీకు. టైం ఎగ్జాక్ట్లీ 3:15 అయింది. ఇది మా దర్శనం టికెట్, మీరు చూడొచ్చు. దర్శనం టైం వచ్చేసి 3 AM, 20th February 3 AM. Exactly 2:30 కల్లా మనం ఇక్కడ 300 రూపీస్ ఎంట్రీ దర్శనం ఎంట్రీ పాయింట్లో ఉన్నాం. ఫ్యామిలీ అందరు ఇక్కడ ఉన్నారు, విత్ కిడ్స్, చిన్న పిల్లలతో పాటు ఉన్నాం. ఇప్పుడు వచ్చి మనం దర్శనం ఎంట్రీ చేయడానికి ట్రై చేస్తే ఒక సింపుల్ మాట ఏంటంటే ప్రింటింగ్ మిస్టేక్. వాళ్ళు చెప్పిన ఒకే ఒక రీజన్ ఏంటంటే ప్రింటింగ్ మిస్టేక్. ఇప్పుడు వెళ్ళి దర్శనం 10 గంటలకి, 10 గంటలకి రమ్మని చెప్తున్నారు. ఇప్పుడు ఫ్యామిలీతో అందరం మేము ఇక్కడికి వచ్చి ఎక్కడికి వెళ్ళాలి? రెస్పాండ్ అయ్యే వాళ్ళే లేరు. ఇప్పుడు వెళ్ళి ఎవరిని అప్రోచ్ అవ్వాలి? ఒక దగ్గరికి వెళ్తే ఇంకొకరి దగ్గరికి రమ్మంటారు, ఎంట్రీ దగ్గరికి వెళ్తే మళ్ళీ సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళమంటారు. ఇక్కడ పేరుకేమో హెల్ప్ డెస్క్. మిడ్ నైట్ 2:30కి ఇక్కడికి వచ్చి నించున్నాం చలిలో చంటి పిల్లోడితో. ఇప్పుడు అట్లీస్ట్ 10 ఓ క్లాక్ వరకు వెయిట్ చేయడానికి మాకు షెల్టర్ కూడా లేదు. ఎక్కడికి వెళ్ళాలి? 10 వరకు ఏం చేయాలి? ఎక్కడి నుంచి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? ఎవరో రెస్పాండ్ అవ్వలేదు, ఎవరిని అడగాలి? సింపుల్ ఒకటే రీజన్ చెప్తున్నారు, ప్రింటింగ్ మిస్టేక్. ఎవరు రెస్పాన్సిబుల్ దీనికి?
విన్నావు BR నాయుడు? ఇంతకంటే దారుణమైన పరిపాలన ఇంకోటి ఉంటుందా? ఇంతకంటే ఆ తెలుగుదేశం పార్టీ కోసం, ఆ తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్ VIP లాగా ప్రోటోకాల్ లాగా లేని వాళ్ళకి కూడా తీసుకెళ్ళిపోయి ఎక్కువ మంది వాళ్ళ దర్శనాలు VIP వాళ్ళకి ఇచ్చే అవకాశాలు సామాన్యులకి. వాళ్ళు ప్రింటింగ్ మిస్టేక్ అంటే హెల్ప్ డెస్క్ ఎందుకు పెట్టింది? ఆ హెల్ప్ డెస్క్ ఎందుకు పెట్టింది? అక్కడి నుంచి సరే లేట్ అవుతుంది 10ంటికి రమ్మంటే షెల్టర్ ఎక్కడ చూపించాలి కదా. హెల్ప్ డెస్క్లో సమాధానం ఉండట్లేదు. అర్ధరాత్రి చంటి పిల్లల్ని వేసుకుని ఆ టైంలో దర్శనానికి కూర్చొని ఉన్న వాళ్ళు, చలిలో కూర్చొని అల్లాడిపోతున్న వాళ్ళు ఉన్నారు. మనమేమో టీడీపీకి కేటాయించిన టైం టీటీడీకి కేటాయించలేకపోతుంటుంది. 6 చనిపోయిన క్షమాపణలు చెప్పం. అది ఎవరో పవన్ కళ్యాణ్ గారు వచ్చి చెప్పు చెప్పు అని చెప్తే అప్పుడు ఏదో బలవంతమే చెప్పినట్టు. నీ తప్పు వాళ్ళు 6 చనిపోతే, గోవులు చనిపోతే క్షమాపణ చెప్పం.
టీటీడీలో ఏదైనా ఇష్యూ వస్తే కేసులు పెడతామంటాం, ఏది పడితే అది చేస్తాం. ఇప్పుడు ఈ రెండు వీడియోలకి నువ్వు సమాధానం చెప్పు. నీ టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి చెప్పుకుంటావో, లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకుంటావో, లేకపోతే నీ పబ్లిక్ నుంచి చెప్పుకుంటావో. ఒక్క సినిమా హిట్ పడిన హీరోయిన్కి 15 నిమిషాలు దర్శనం, కనీసం అమ్మ నువ్వు పక్కకు పోమని చెప్పిన వాళ్ళు లేరంట. ఇంకొకళ్ళేమో దర్శనం కోసం వెయిటింగ్, సామాన్యులు. ఏంది ఇది? ఇది నీ పరిపాలన విధానం. ఇది టీటీడీకి కేటాయించు సమయం, టీడీపీకి కాదు. నిన్ను టీడీపీకి చైర్మన్గా, టీటీడీకి చైర్మన్ చేసి టీడీపీకి కేటాయించమని కాదు. ఆడికి పోయి మంచి చేయి, ఆడికి పోయి బాగు చేయి, ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని సరి చేయి, అంతేగాని నువ్వే ఇబ్బందిలాగా మారిపోయావు, నువ్వే ఇబ్బందిలాగా మారిపోయావు.